తెలుగుదేశం పార్టీ ఉద్దేశ్యపూర్వకంగా ఎన్నికల సంఘం మీద ఒత్తిడి తీసుకొచ్చి తద్వారా వ్యవస్థలన్నీ కూడా చేతబట్టుకుని ఎన్నికల వ్యవహారాన్ని మొత్తాన్ని ఎన్నికల జరిగేటువంటి తంతు మొత్తాన్ని కూడా తెలుగుదేశం పార్టీ అపహాస్యం చేయడానికి వాళ్ళ చేతుల్లోకి తెచ్చుకుంటాకి భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకున్నట్టుగా ఇవాళ మనకి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా అవగాహన ఏర్పడుతుంది ఇవాళ రాష్ట్రంలో ఏ మూల చూసినా కూడా ఏ మూల చూసినా కూడా తెలుగుదేశం పార్టీ దుడుకు చర్యలు దుందుడుకు చర్యలు దౌర్జన్య కాండలు చేస్తున్నంతసేపు పోలీసు వ్యవస్థ కళ్ళప్పగించి చూస్తూ వారి జోలికెళ్లకుండా కట్టడి చేయకుండా ఉద్దేశ్యపూర్వకంగా తెలుగుదేశం పార్టీ వారితో లోబడిపోయి లొంగిపోయి ఎక్కడన్నా వైసీపీ వాళ్ళు తెలుగుదేశం దా చేసినటువంటి దాడులకి తిరుగుబాటుగా తిరుగు దాడి చేస్తుంటే లేకపోతే ఆత్మరక్షణ కోసం వాళ్ళని కాపాడుకునే ప్రయత్నంలో తిరగబడతంటే మొత్తం వైసీపీ వాళ్ళందరి మీద కూడా తప్పుడు కేసులు కడతాం చేతులతో టీడీపీ వాళ్ళు కొర్రలతో కొట్టినా కూడా కేసులు లేవు కానీ దాన్ని తిరుగుబాటుగా ఆత్మరక్షణ కోసం వైసీపీ వాళ్ళు చేతులతో ఎక్కడన్నా తిరగబడితే త్రీ తప్పుడు కేసులు అన్ని డీజీపీ గారు కూడా చెప్పాం అలా కడుతున్నారా అన్నాడు కడుతున్నారని నేను రాతపరక ఇవ్వండి ఖచ్చితంగా నేను యాక్షన్ తీసుకుంటాను ఎటువంటి తప్పుడు అధికారి మీద మేము చర్య తీసుకుంటామని చెప్తే వారికి చెప్పాం అయ్యా ఎల్లికే ఇవాళ అంబడి రాంబాబు గారు కూడా మాటారు ఇవాళ టోటల్ లాండ్ ఆర్డర్ ఫెయిల్యూర్ అంతా కూడా పోలీస్ ఫెయిల్యూర్ ఈ ఎలక్షన్ తర్వాత జరిగేటువంటి హింస అంతా కూడా పోలీసుల యొక్క ఫెయిల్యూర్ మూలంగానే ఇదంతా జరుగుతుంది ఎక్కడైతే పోలీసులు నిశ్చర్యగా ఉంటున్నారో ఎక్కడైతే పోలీసులు ఫోన్ కాల్స్ వచ్చినా కూడా యాక్షన్ కి ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ ధ్వంస కార్యక్రమాలు దౌర్జన్య దౌర్జన్యకాండలు చేస్తున్నప్పుడు వాళ్ళు వాళ్లు నిలువరించకుండా వాళ్ళని కట్టడి చేయకుండా ఎక్కడ ఉంటున్నారో అక్కడే ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి తిరుపతి చూసుకుందాం తిరుపతిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు పోలింగ్ స్ట్రాంగ్ రూమ్ దగ్గరికి వెళ్తే అతని కారు మీద దాడి చేసి ధ్వంసం చేస్తే పోలీస్ యాక్షన్ లేదు కనీసం ఆపిన పోలీసు లేడు కానీ అది జరిగిన గంటకు కూడా పోలీసు వచ్చి ఆపడం కాని పోలీసు వచ్చి వాళ్ళని అరెస్టులు చేయడం గాని చట్టపరమైన చర్యలు తీసుకోవడం కానీ చేయకపోబట్టే ఇవాళ తిరుగుబాటు ఇదంతా కూడా వెంటనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పోలీసులు చేస్తున్నటువంటి తప్పుడు చర్యలకి మరి తిరుగుబాటు చేస్తే ఇవాళ ఏదో పెద్ద అక్కడ ఏదో జరిగిపోతుందని పల్నాడులో వెనుకొండ నియోజకవర్గంలో చూసుకున్నా లేదా సత్తెనపల్లి నియోజకవర్గంలో చూసుకున్నా నర్సరావుపేటలో చూసుకున్నా మాచర్లలో చూసుకున్నా ఎక్కడ చూసుకున్నా కూడా తెలుగుదేశం పార్టీ ధ్వంసకాండకి తెరలేపితే అక్కడ పోలీసులు ఎక్కడా కూడా కనీసం పట్టించుకోని పరిస్థితి అయ్యా మమ్మల్ని కొడుతున్నారు చంపుతున్నారని ఎస్పీ ఫోన్ చేసినా కూడా మేము చర్య తీసుకుంటామని కూడా చెప్తే ఒక్క పోలీసు వచ్చిన వాళ్ళేడు ఏమైపోయారు ఈ పోలీసులు అందరూ కూడా ఎక్కడున్నారు అంటే ఉద్దేశ్యపూర్వకంగా ఒక దీపక్ మిశ్రా అనేటువంటి రిటైర్డ్ ఆఫీసర్ ఎన్నికలకి ఎవడన్నా అబ్జర్వర్ గా రిటైర్డ్ ఆఫీసర్ నిస్తా అండి అకౌంటబిలిటీ ఏముంటుంది వాడికి వాడికి బాధ్యత ఏముంటది ఎవరికే అతను ఆన్సర్ చెప్పేటువంటి పరిస్థితి ఉంది అకౌంటబిలిటీ లేనటువంటి ఒక రిటైర్డ్ అధికారిని పోలీస్ అబ్జర్వర్ గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పంపించి అతను సరాసరి ప్రతి ఎస్పీకి ఫోన్ చేసి ట్రటన్ చేస్తున్నాడని అన్ని వార్తలు వస్తున్నాయి ఇవాళ పోలీస్ అందరూ కూడా వాపోతున్నట్టుగా విలేకరులు చెప్తున్నారు పోలీసులు చెప్పు పెద్ద అధికారులు మాకు చెప్పుకుంటున్నారు ఏం చేస్తామండి ఢిల్లీ నుంచి ఒక రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్ అబ్జర్వర్ గా వచ్చాడు అతను డైరెక్ట్ గా ఫోన్ చేసి త్రటన్ చేస్తున్నాడు నేను సస్పెండ్ చేస్తాను ఎలక్షన్ కమిషన్ కు నీ గురించి రాస్తాను ఢిల్లీకి రాస్తాను అని చెప్పి త్రటం చేస్తున్నాడు సార్ ఏకపక్షంగా తెలుగుదేశం పార్టీకి భారతీయ జనతా పార్టీకి లొంగిపోమ్మని చెప్పి అని త్రటం చేస్తున్నాడని చెప్పి వార్తలు వస్తున్నాయి మరి ఇంకా పోలింగ్ అయిపోయా కూడా ఈ అబ్జర్వర్ ఇక్కడ అవసరమా అని అడుగుతున్నాను ఇన్ని గొడవలకు కారణమైనటువంటి ఈ అబ్జర్ ఇక్కడ ఉంచాలా ఇంకా రిటైర్ అయ్యే కావాలా ఏ ఒక్క వనంలో ఉన్నటువంటి ఒక్క ఐపీఎస్ ఆఫీసర్ లేడా కేంద్ర ప్రభుత్వానికి గాని ఎన్నికల సంఘానికి కేంద్ర ఎన్నికల సంఘానికి గాని ఒక్కడు కూడా ఉద్యోగం చేసేటువంటి పావ సర్వీస్ లో ఉన్న ఒక ఆఫీసర్ కూడా లేడు ఇవాళ కృష్ణా జిల్లా చూసుకోండి చేతులతో చేతులతో టీడీపీ వాళ్ళు వచ్చి వైసీపీ కొట్టి వైసీపీ వాళ్ళు తిరగబడతంటే చేతులతో కొట్టుకున్న కేసులకి త్రీనాట్ సేవలు టీడీపీ కంప్లైంట్ ఇస్తే చాలు పోలీసులు చెప్తున్నారు ఉదాహరణకి బందరు తీసుకుందాం ఉదాహరణకి పెనమలూరు తీసుకున్నాం మా డీఎస్పీ ఊరుకోవట్లేదండి టీడీపీ వాళ్ళ మీద కేసు కట్టపోయినా పర్లేదు ముందు వైసీపీ వాళ్ళని అరెస్ట్ చేయండి త్రీనాట్ సెవెన్ కట్టండి అని మా మీద ఒత్తిడి అండి సిఏలు చెప్తున్నారు నాకు చెప్పట్లా మా కార్పొరేటర్ వెళ్తే చెప్తున్నారు అందరికీ చెప్తున్నారు నేనేం చేయమయ్యా మా పై నుంచి ఒత్తిడి ఆగట్లేదు పై నుంచి మా డిఎస్పీ ఊరుకోవట్లేదు మా ఎస్పీ ఊరుకోవట్లేదు టీడీపీ వాళ్ళు ఏం చేసినా మాట్లాడబాకండి వైసీపీ వాళ్ళు అయితే కేసు కట్టేయండి వెంటనే సింపుల్ గా చేతులతో ఇద్దరు కొట్టుకుంటే కొడతాకి మీరు మీరు నన్ను కొడతాకి వచ్చారు నేను తిరుగుబాటు చేస్తానా చేయనా కొడతా ఊరుకుంటానా పారిపోతానా తిరుగుబాటు చేస్తే వెంట తిరగబడితే త్రీనాట్ సెవెన్లు తప్పుడు కేసులు కడుతున్నారు దొంగ కేసులు కడుతున్నారు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు ఇవాళ మాచర్లు తీసుకోండి లేదా ఈ గురదాలు ఈ ప్రాంతంలో అంతా కూడా ఎక్కడెక్కడైతే పోలీసు అధికారుల మీద పురంధేశ్వరి కంప్లైంట్ పెట్టిందో ఆ మార్చిన చోటే హింస జరుగుతుంది వాళ్ళ మరి మారిస్తే బాగా జరగాలి కదా పాత ఎస్పీలు ఉన్న చోట బాగా జరగాలి కదా మరి తీసేసిన చోట మరి అక్కడ బాగున్నాయి పాత ఎస్పీలు ఉన్న చోటేమో లాండ్ ఆర్డర్ ఎంతో కొంత కంట్రోల్లో ఏంటి మార్చిన చోట ఇంత హింస ప్రజలు పెట్టడం ఇంత దుర్మార్గంగా సినిమాల్లో చూపించినట్టు మనకు కనపడతామేంటి ఎందుకు టీడీపీ వాళ్ళని ఏం కట్టడి చేయట్లేదు వైసీపీ వాళ్ళని తప్పుడు కేసులు కడుతున్నారు ఇవాళ తప్పుడు అరెస్టులు చేస్తున్నారు ఇవన్నీ చెప్పాం ఆయన కేసు బాయ్ కేసు ఇవ్వమని చెప్పారు వారికి ప్రతి ఊర్లో ఆఖరికి తాడిపత్రిలో కూడా ఎంత దుర్మార్గం జరిగిందో ఏ రకంగా జరిగిందో పోలీసు ఏ రకంగా ప్రేక్ష ప్రేక్షక పాత్ర తెలుగుదేశం పార్టీ ధ్వంస రచనకి ఏ రకంగా ప్రేక్షక పాత్ర పోషించి వారిని పరోక్షంగా ఎంత ప్రోత్సహించారో ఇవాళ మన అన్ని కూడా ఆయన చెప్పడం జరిగింది ప్రతి ఊరి గురించి కూడా ఆయన రికమెండేషన్ ఇచ్చాం కేసు వారీగా అన్నిటి మీద ఆయన తప్పకుండా నేను విచారణ చేస్తాను అందరి మీద ఎవడెవడున్నాడో ఆ తప్పుడు అధికారిని అందరి మీద సస్పెండ్ చేస్తానని కూడా డీజీపీ గారు మాట చెప్పారు వందకు వంద శాతం తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ రెండూ కలిసి ఎన్నికల కమిషన్ ని లోపరుచుకుని తద్వారా ఇక్కడ ధ్వంసరచనకి హింసరచనకి పాల్పడుతున్నది తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ ప్లీజ్